దైవజనమ, ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడ్డాను. నా చేతిలో చూస్తున్నారు కదా, ఈ సింబల్ చూస్తున్నారు కదా, ప్రేయింగ్ హ్యాండ్స్, అదే ప్రార్థించే చేతులు అని అంటాం కదా. ఈ సింబల్ వెనుక గుండెలను పిండే ఓ కన్నీటి కథ దీనిలో దాగుంది. సహజంగా ప్రార్థన అని అనటంతో ఇలా చేతులు జోడించిన దాన్ని చూడటంతో it's the symbol of prayer అని అంటాం కదా. ప్రార్థించే చేతులు అనే ఈ గుర్తు వెనుక కన్నీటి కథ, ప్రేమ ఆప్యాయత అనురాగాలకు నిలయమైన ఓ దివ్యమైన కథ దాగుంది. కథ అని అంటంతో అనగనగా ఒక రాజు, మన కథలు చెప్పుకునే వాళ్ళం కదా, అది నిజమో కాదో తెలియదు. అలాంటిది కాదు, ఇది చారిత్రాత్మక వాస్తవం, యథార్థ ఘటన. ఎక్కడ జరిగింది? ఈ గుర్తు వెనుకున్న కన్నీటి కథ ఏంటి? అది జర్మన్ దేశం. ఓ భక్తి కలిగిన క్రైస్తవుడు, ఆయనకి 18 మంది కుమారులు, సారీ 18 మంది పిల్లలు. ఎంతమంది అండి? 18 మంది. 18 మంది అంటంతో మీరు అనొచ్చు, హై బాబోయ్ 18 మంది అన్నా, మేము ఇద్దరితోనే ఆగలేకపోతున్నాం. ఆ మధ్య ఒక అన్న అన్నాడు, అన్నయ్య ఈ కోతులతో ఏగలేకపోతున్నాను, విసిగిపోతున్నాను అన్నయ్య, ఈ కోతులు మారేటట్టుగా ప్రార్థన చేయండి అన్నయ్య అన్నాడు. నాకు అర్థం కాక స్టార్టింగ్లో, అన్న కోతుల్ని ఎప్పటి నుంచి పెంచుకుంటున్నారన్న అన్న అంటాడు. అన్న కోతులు అంటే ఆ కోతులు కాదన్న, పెద్దోడొక కోతి చిన్నోడొక కోతి అన్న, వేగలేకపోతున్నానన్న. చాలామంది తల్లులు, బాబోయ్ ఇద్దరికే మేము వేగలేకపోతున్నాం, 18 మంది పిల్లలు. అవును, ఆ క్రైస్తవునికి 18 మంది పిల్లలు. వాళ్ళలో ఇద్దరు పిల్లలకి చిత్రలేఖనం అంటే చాలా ఆసక్తి అట. వాళ్ళిద్దరి పేరు ఆల్బెర్ట్, రెండో వాడి పేరు ఆల్బర్ట్. వాళ్ళిద్దరికి పెయింటింగ్ అంటే మహా ఇష్టం. ఏదో ఇంట్లో చిన్న చిన్న పెయింటింగ్స్ వేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ చిత్రలేఖనంలో మంచి చిత్రకారులుగా మారాలని ఓ స్థలానికి వెళ్ళి ఓ కళాశాలలో తర్ఫీదు తీసుకోవాలనుకున్నారు. అలాగని ఇద్దరిని పంపించి చదివించే అంత స్తోమత ఈ తండ్రికి లేదు. 18 మంది పిల్లలు. ఏమండి, 18 మంది పిల్లలు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలా ఏం చేయాలా, ఈ పిల్లల్లో రోజు రోజుకు జిజ్ఞాస పెరుగుతుంది. ఆ మంచి భక్తి కలిగిన తండ్రి ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. ఓ రోజు అన్నదమ్ముళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా, అన్నతో అన్నాడట తమ్ముడు, అన్నయ్య అన్నయ్య ఆల్బెర్ట్ అన్నయ్య, నువ్వు ఆ చిత్రలేఖన ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవు, 4 సంవత్సరాలు కదా, 4 సంవత్సరాలు నువ్వు అక్కడ చదువుకోవటానికి, అది నేర్చుకోవటానికి ఎంత ఖర్చు అవుతుందో ఆ డబ్బు నేను కష్టపడి పనిచేసి ఇంకెక్కువ అదనంగా పనిచేసి నేను చదివిస్తా, రైట్? నీ చదువు పూర్తయిన తర్వాత నువ్వు పెయింటింగ్స్ వేస్తూ నన్ను చదివించు, నేను కూడా ఆ చిత్రలేఖనం తర్వాత నీ తర్వాత నేర్చుకుంటానని అన్నదమ్ముల మధ్య ఒడంబడిక. ఎంత చక్కటి అన్యోన్యతో చూడండి. మొత్తానికి ఆల్బెర్ట్ పెయింటింగ్ నేర్చుకోవటానికి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యాడు. తమ్ముడు ఆల్బర్ట్ బొగ్గు గనుల్లోకి వెళ్ళి కష్టపడి డబ్బు సంపాదించి తను సంపాదించిన డబ్బును తన తోబుట్టుకు పంపించేవాడు. 4 సంవత్సరాలు కష్టపడి చదివించాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడా చెల్లి, ఈ అన్నదమ్ముల మధ్యలో ఉన్న బంధం ఎంత అన్యోన్యత, ఎంత ఆప్యాయత. ఓ మాట మిమ్మల్ని అడుగుతా, మీ అన్నదమ్ముల మధ్యలో ఇలాంటి ఐక్యత ఉందా? మీ అక్కచెల్లెళ్ళ మధ్యలో ఇలాంటి ఐక్యత ఉందా? మేము ఒకరికొకరం అన్నట్లుగా బ్రతుకుతున్నారా? నా బ్రతుకు నాదే, నా జీవితం నాదే, నేను తిన్నానా లేదా, నా పిల్లలు తిన్నారా లేదా, నా వరకే, నా తోబుట్టుజులు నాకెందుకు, నా అన్నజోలు నాకెందుకు, నా తమ్ముడు జోలు నాకెందుకు, స్వార్థజీవిగా బ్రతుకుతున్నావా? లేదు. క్రైస్తవ కుటుంబాలు ఎప్పుడు ఒకరికొకరు బ్రతకాలి. నీ కొరకు నువ్వు బ్రతికితే అది క్రైస్తవ జీవితం కాదు. ఒకని భారములు ఒకరు భరించుచు అని అంటారు కదా, అన్నదమ్ముళ్ళన్నా అక్క చెల్లెళ్ళన్నా అలాంటి పవిత్రమైన బంధం ఉండాలి, ఒకరికొకరు అన్నట్లుగా. చూడండి, సంఘంలో కూడా ప్రజలు ఒకరికొకరు బ్రతకాలి. సంఘాన్ని శరీరంతో పోల్చాడు. చూడండి, శరీరంలో ఏ అవయవమైనా ఒక అవయవం మరొక అవయవం కొరకు అన్నట్లుగా ఉంటుంది. చూడండి, ఈ చేతికి ఈ చేతి నేను రుద్దాలి, ఈ చేతిని శుభ్రం చేసుకోవాలి. ఈ చేత్తో ఈ చేతిని శుభ్రం చేసుకోలేను. ఏం చేయాలి? ఈ చేతిని ఈ చేత్తో, రైట్? ఈ చేతిని ఈ చేత్తో. అవునా కాదా? అవునా కాదా? ఈ చెయ్యి తను తాను శుభ్రం చేసుకోలేదు, ఈ చెయ్యి తను తాను శుభ్రం చేసుకోలేదు కదా, శుభ్రం చేసుకోలేదు. కనురెప్పలు ఉన్నాయి, కనురెప్పలు కంటి కొరకు. శరీరంలో ఏ అవయవమైనా చూడండి, ఒక అవయవం మరొక అవయవం కొరకు బ్రతికినట్లుగా ఎప్పుడు మనం ఒకరికొకరు బ్రతకాలి. లోతులాగా స్వార్థపరులుగా బ్రతకూడదు.
లోతును అబ్రహామయ్య పెంచి పెద్ద చేశాడు కదా. విచిత్రం చూడండి, వాళ్ళ మంద విస్తరించిన తర్వాత కాపరుల మధ్య గొడవైంది. అబ్రహామయ్య ఏమన్నాడు తెలుసా? మనం బంధువులం, మనం కలహపడకూడదు. Praise the lord. అన్నదమ్ముళ్ళారా, మనం కలహపడకూడదురా. అక్కచెల్లెళ్ళారా, ఆస్తుల కొరకు కొట్లాడుకుంటున్నారా? అన్నదమ్ముళ్ళారా, మనస్పర్ధలతో జీవిస్తున్నారా? క్రైస్తవ సంఘాల్లో మనం అన్నదమ్ముళ్ళం, మనం కొట్లాడుకోకూడదు. ఈరోజు సోషల్ మీడియా చూడండి, ఆ పాస్టర్ ఈ పాస్టర్, ఇక నేను ఆ వివరాలు వెళ్ళలేను. మనం మనమే కొట్లాడుకుంటున్నాం, మన పరువు మనమే తీసుకుంటున్నాం, మనల్ని మనమే బజారుకి ఈడ్చుకుంటున్నాం. ఆ పాస్టర్ గారి మీద కాంట్రవర్సీ అయిపోద్దని నేను ఇంతటితో ఆపేస్తున్నాను. మనం అన్నదమ్ముళ్ళం, ఒకే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళం, మనం కొట్లాడుకోవద్దు, మన మధ్యలో కలహం ఉండకూడదు. సరే, అన్న వెళ్ళాడు, 4 సంవత్సరాలు పూర్తయింది. పూర్తయిన తర్వాత తిరిగి వచ్చాడు. ఇలాగే ప్రార్థనా కూటం ఏర్పాటు చేశారట. ఆ ప్రార్థనా కూటంలో ఆ అన్న సంతోషంగా, నా తమ్ముడు కష్టం వల్ల నేను కష్టపడి చదువుకున్నా, అద్భుతమైన పెయింటింగ్స్ వేస్తున్నా, నేను ఆల్రెడీ వేసిన పెయింటింగ్స్ ఇప్పటికే కొన్ని లక్షల రూపాయలకు అమ్ముడుపోతూ ఉన్నాయి. ఎస్, నేను పెయింటింగ్స్ ద్వారా వచ్చిన డబ్బుతో నా తమ్ముడు నేను చదివిస్తా నానా, ఇక తమ్ముడు గురించి నువ్వేం ఆలోచించొద్దు, నేను తమ్ముడిని పంపిస్తా నానా ఆ ఇన్స్టిట్యూషన్కి అని అంటే తండ్రి తలదించాడట. ఆ మాట విన్న ఆల్బర్ట్ తమ్ముడు తలదించాడట. అర్థం కాలేదు అన్నకి. తమ్ముడు, నీ కష్టంతో నేను చదువుకున్నారా, నీ రుణం నేను తీర్చుకోవాలి, నాకు ఈ అవకాశం ఇవ్వు. అన్న ఎలాంటివాడో చూడండి. తమ్ముడు తన కొరకు పడిన కష్టాన్ని మర్చిపోకుండా తమ్ముడు రుణం తీర్చుకుంటున్నారు. చాలా చోట్ల చూడండి, ఇంటికి పెద్దోడు కుటుంబ బాధ్యతలన్నీ మీదేసుకొని తమ్ముడు వివాహం, చెల్లి వివాహం, తోబుట్టులు వివాహం చేస్తే ఆ పెద్దోడు పేదోడిగా మిగిలిపోతాడు. పెద్దోడు ద్వారా లబ్ధి పొందినటువంటి తమ్ముళ్ళు ప్రయోజకులైన తర్వాత అన్న కష్టాన్ని మర్చిపోతారు, కృతజ్ఞత లేని వాళ్ళుగా మిగిలిపోతారు. క్రైస్తవ జనమ, మనం అలా ఉండకూడదు. విన్నారా? బైబిల్లో ఇక్కడ నాకు లోతు గుర్తు వస్తాడు, కృతజ్ఞత లేనోడు. అబ్రహం అన్నాడు, మనం కలహపడకూడదు, నువ్వు తూర్పుకి వెళ్తానంటే నేను పడమటికి వెళ్తాను, నేను పడమటికి వెళ్తానంటే నేను తూర్పుకి వెళ్తాను, చాయిస్ నీది లోతు అంటే లోతు ఏం చేశాడో తెలుసా? పచ్చటి ప్రాంతం యోర్దాన్ని ఎన్నుకున్నాడు. అబ్రహాంకి ఏం భూమి మిగిలిపోయిందో తెలుసా? కొండలు లోయలు కలిగిన నిస్సారమైన భూమి. దైవజనమ, ఆ ఆస్తి పంపకాల్లో లోతు అబ్రహామయ్యకి అన్యాయం చేశాడు.
కానీ అద్భుతం, దేవుడు అబ్రహాముకు అన్యాయం చేయలేదు. అబ్రహాము అడుగుపెట్టిన ప్రాంతం విత్తనం వేస్తే నూరంతలు పండేటట్లుగా ఆ నిస్సారమైన నేలనే సారవంతమైన నేలగా మార్చాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. తమ్ముడు, ఆస్తి పంపకాల్లో నీ తోబుట్టుకి ఎప్పుడు నమ్మక ద్రోహం చేయొద్దు. పొరపాటున చెల్లి, ప్రియక్క, నీ తోబుట్టువులకి ఎప్పుడు ఆస్తి పంపకాల్లో నమ్మక ద్రోహం చేయొద్దు. వాళ్ళకి నమ్మక ద్రోహం చేసి లోతు సంపాదించిన ఆస్తి ఏమైపోయింది? మృత సముద్రం అయిపోయింది. దైవజనమ, నమ్మకమైన వాడిగా వెళ్ళిన అబ్రహాము ఈ రోజుకు ఎలా ఆశీర్వదించబడ్డాడు కదా. ఈ మాట వింటున్న నీ బ్రతుకులో ఆస్తి పంపకాల్లో ఏమైనా మోసం జరిగిందా? నీ వాళ్ళే నిన్ను నట్టేట ముంచారా? నీ వాళ్ళు నీకు అన్యాయం చేశారా? వాళ్ళు అన్యాయం చేసి ఉండొచ్చు. నీవు ఆరాధించే దేవుడు నీతి కలిగిన న్యాయాధిపతి, తప్పకుండా ఆయన నీకు న్యాయం చెయ్యునుగాక. ఆమేన్. సరే, ఈ తమ్ముడు ఈ మాట అన్న ఈ మాట మాట్లాడితే తమ్ముడు ఏం మాట్లాడట్లా, తలదించాడు. అంతవరకు సంతోషంగా ఉన్న వాతావరణం కాస్తంత విషాదంగా మారిపోయినట్లు అయిపోతుంది. అన్నొచ్చి అడిగాడు, ఏం తమ్ముడా, నీ కష్టంతో నన్ను చదివించావు, నా రెక్కల కష్టంతో నా పెయింటింగ్స్తో నిన్ను చదివిస్తాను, ఎందుకు మౌనంగా ఉన్నావు అంటే, ఈలోపు తండ్రి వచ్చి చెప్పాడట, బాబు, వాడు నిన్ను చదివించడానికి బొగ్గు గనుల్లో పనిచేశాడు కదా, ఆ చేతికున్న 10 వేళ్ళు, ప్రతి వేలు ఆ బొగ్గు గనుల్లో నలిగిపోయి ప్రతి వేలు ఎక్కడో ఓ చోట ఫ్రాక్చర్ అయిందయ్యా, ఎక్కడో ఓ చోట ఫ్రాక్చర్ అయిందయ్యా, 10 వేళ్ళు ఫ్రాక్చర్ అయిపోయాయి. చివరికి కీళ్లవాతం వచ్చింది. ఆ వ్రేళ్ళు సరిగ్గా ఇట్లా వంగని పరిస్థితి. బ్రష్ పట్టుకోవాలంటే, బ్రష్ ఆడించాలంటే వేళ్ళు ఫ్రీ మూమెంట్ ఉండాలి కదా. మీ అన్న చేతులు బొగ్గు గనుల్లో పనిచేసి చూడు ఎలా మసిబారిపోయినాయో, ఆ వేళ్ళు పనిచేయవయ్యా, 10 వేళ్ళు బోన్స్ ఎక్కడో చోట విరిగిపోయినాయి అంటంతో ఆ తమ్ముడు, సారీ, ఆ అన్న తన తమ్ముడిని చూసి కన్నీళ్ళు విడుస్తా, తమ్ముడా, నా కొరకు ఎంత త్యాగం చేసావురా, నా కొరకు ఎంత ప్రయాసపడ్డావురా, నీ బలాన్ని నీ ఆరోగ్యాన్ని నా కొరకు దారపోసావా, ఇలాంటి మంచి తమ్ముడిని దేవుడు నాకు ఇచ్చాడని, ఇలాంటి మంచి తమ్ముడిని దేవుడు నాకు ఇచ్చాడని తన తమ్ముని బట్టి చాలా సంతోషించాడట. ఓ రోజు రాత్రి ఆ తమ్ముడే ప్రార్థన గదిలో ప్రార్థన చేసుకుంటా ఉన్నాడట. మోకరించి ఇలా చేతులు జోడించి ఇలా ప్రార్థన చేసుకుంటా ఉన్నాడట. దైవజనమా చూస్తున్నారా? చేతులు జోడించి ఇలా ప్రార్థన చేసుకుంటా ఉంటే బొగ్గు గనుల్లో పనిచేసి పనిచేసి ఆ చేతులు మసిబారిపోయి కొంగరలు తిరిగి వంగక ఇలా ఉంటే అన్నయ్య సారీ తమ్ముడు చేతులు జోడించి ప్రార్థన చేస్తున్న ఆ దృశ్యాన్ని చూసి అన్న చిత్రకారుడు కదా, గీయటం ప్రారంభించాడు. అలా గీసి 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 బయటకు వచ్చిందే ప్రేయింగ్ హ్యాండ్స్. ప్రేయింగ్ హ్యాండ్స్ చూసారా? Praying hands. ఒక మాట చెప్పమంటారా? ఆ ఇల్లు అంత ఐక్యతతో ఉండటానికి, అంత ప్రేమతో ఉండటానికి, అంత ఆప్యాయతతో ఉండటానికి కారణం ఏంటో చెప్పమంటారా? ఆ ప్రార్థనే, ఆ ప్రార్థనే. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థిస్తుందో ఆ కుటుంబం కలిసి బ్రతుకుతుంది. తల్లి మదర్ తెరీసా అన్న మాట ఒకసారి వినండి.
Where does this love begin? In our own family, in our own home. How does it begin? By praying together. Family that prays together stays together. And if you stay together, you will love one another as God loves each one of you. Today, in the world, there's so much suffering because of that want of prayer, of unity in the family. So today, when we are together, let us make one strong resolution that we will bring prayer in our family, that we will teach our children to pray and pray with them. And you will see the joy and the love and the peace that will come into your hearts. Because the fruit of prayer is the deepening of faith. And the fruit of faith is love. And the fruit of love is service. And the fruit of service is peace. Works of love are works of peace. That is why let us bring the tender love of God in our families.
విన్నారు కదా? కలిసి ప్రార్థించే కుటుంబాలు కలిసి బ్రతుకుతాయి. ఆప్యాయత, అనురాగం, వాత్సల్యం, ఒకరి పట్ల ఒకరికి మమకారం ప్రారంభమవుతుంది. తమ్ముడా, ఈ మాట విని మీ భార్యాభర్తల మధ్యలో ఎంత ద్వేషమన్నా, ఎన్ని వివాదాలున్నా, ఎన్ని మనస్పర్ధలున్నా, ఈరోజు రాత్రి నుండి కుటుంబ ప్రార్థన చేసుకోండి.
కుటుంబ ప్రార్థన చేసుకోండి. అన్ని అసమాధానాలు కొట్టుకొని పోతాయి. కారపు మెతుకులు తిన్నా సంతోషంగా బ్రతికే కృప దయగల దేవుడు మీకు అనుగ్రహించటం ప్రారంభిస్తాడు. ఒకరికొకరు అన్నట్లుగా పద్దాకల భార్య మీద కసుబుసులు ఆడకుండా, భర్త మీద కసుబుసులు ఆడకుండా, తల్లిదండ్రుల మీద పిల్లల మీద పద్దాకల కసుబుసులు ఆడకుండా ఆప్యాయంగా బ్రతకండి. ఒకరికొకరు బ్రతకండి. ప్రార్థించే చేతులు గీసిన కుటుంబం ఎలా ఆప్యాయంగా బ్రతికిందో అలాంటి కృప మనందరి కుటుంబాల మీద కుమ్మరించునుగాక. నీ ఇంటిలో ఏ సమస్య ఉన్నా ప్రతి సమస్యను పరిష్కరించే శక్తి ఈ ప్రార్థనలోనే దాగుంది. అటు కృపతో దేవుడు మనల్ని నింపునుగాక. ప్రార్థిస్తాను. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ప్రార్థించే చేతులు ఈ సింబల్లో ఎంత గొప్ప కన్నీటి కథ దాగుంది అన్న సంగతి మాకు తెలియదయ్యా. ఈరోజు మాకు వివరించారు. మా కుటుంబాలు అలా ప్రేమగా ఉండాలి, ఒకరికొకరు అన్నట్లుగా ఉండాలి. నిజమే, ప్రతి సంకటాన్ని కుదిర్చేది ప్రార్థనే. అలాంటి ప్రార్థనా పరులుగా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు మార్చుదురుగాక. అలాంటి కృపతో ప్రతి బిడ్డను మీరు అభిషేకించుదురుగాక. మీరు అలా నిలిపినందుకు స్తోత్రం, బలపరిచినందుకు స్తోత్రం. ఏ కుటుంబం అసమాధానం, అనైక్యత, ప్రేమ ఆప్యాయత రాహిత్యాలతో బ్రతుకుతున్నారో ఆ కుటుంబాలను యేసు నామం పేరిట ఈ గడియలో దర్శించుదురుగాక. నా చేతులు జోడించి ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం విన్న ప్రతి ఇంటిలో కుటుంబ ప్రార్థన జరగాలి స్వామి, కుటుంబ ఆరాధనలు జరగాలయ్యా. ప్రతి ఇల్లు చేతులు జోడించి నేను ప్రార్థించే ఇల్లుగా మార్చయ్యా. అటు కృపతో ప్రతి ఇంటిని మీరు నింపుతున్నందుకు స్తోత్రం. ఈ ప్రార్థనకు మీరు జవాబిచ్చినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.